అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి సంబంధించి ఆకస్మికంగా జరిగేటువంటి విషయాలు చాలా తీవ్రంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు అనుకోకుండా డబ్బులు రావడం, అంటే ఎవరివో కాదండి, మీకు రావాల్సిన డబ్బులే అసలు ఇవ్వరు వీళ్ళు అనుకున్న వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారు. అవే డబ్బులు దాంట్లో కొంత భాగమైన ఆసుపత్రులకు కానీ ఆరోగ్యపరమైనటువంటి ఈ యొక్క ఔషధులకు కానీ ఖర్చు పెట్టాల్సిన అవసరం రావచ్చు. లేదా ఏదైనా సరే శారీరక బాధ ఉండి ఫిజియోథెరపీకి సంబంధించి ఖర్చులు పెట్టే అవకాశం ఉంది. ఇవి డైరెక్ట్గా మీకు కాకపోయినా మీరు కుటుంబ యజమానైతే మీ కుటుంబంలో ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు వస్తే మీరు దానికి సంబంధించిన పర్యవసానం అనుభవించాలి కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉంటారో మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలు కూడా మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మనకి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో విద్యార్థుల విషయానికి వస్తే ఎన్నడూ స్కూలుకు వెళ్ళననే వాళ్ళు స్కూలుకు వెళ్ళనని, ఇంట్లోనే ఉంటాను. ముఖ్యంగా ఆడపిల్లలు అంటారు. ఏవైనా ఆడపిల్లలు కానీ వారికి రెగ్యులర్గా చేసే పనులు చేయకుండా ఆపితే దయచేసి కనుక్కోండి, ఏదైనా తీవ్ర పరిణామాలకు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇక గృహిణుల విషయానికి వస్తే డబ్బు వృధా, అనుకోకుండా ఖర్చు, ఒక వస్తువు కొని అది ఇబ్బందికరంగా ఉంది అని బాధపడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వారి ఉద్యోగ స్థలంలో అనేక అనేక మార్పులు జరిగినా వీరికి సంబంధించి ఎటువంటి మార్పులు లేనట్టుగానే ఉంటుంది. అక్కడ కూర్చొని చేసేవాడిని ఇక్కడ కూర్చుంటున్నా, పలానా షాప్లో చేసేవాడిని ఈ షాప్లో చేస్తున్నా, ఎలాంటి ఎదుగు బొదుగు లేదు అనేటువంటి తత్వం వీరికి అధికంగా ఉంటుంది. దీనికి కారణం మీరే. ఎందుకంటే ఎప్పుడు రోజుకి రోజుకి మనం అప్డేట్ అవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. ఎప్పుడైతే మనం అలా అప్డేషన్లో లేమో అప్పుడు ఖచ్చితంగా మనకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి వ్యాపారస్తుల విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుందండి. ఎందుకంటే మీ వ్యాపార స్థలం ఎప్పుడు ఒకేలా ఉంటుంది అనేటట్టుగా కాకుండా సంవత్సరానికి ఒకసారి ఏమైనా రంగులు మార్చడం కానీ, ఏదైనా ప్రదేశంలో కౌంటర్ కాకుండా ఇంకేదన్నా బరువైన వస్తువులు ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉంచకుండా ఇంకో పక్కకు పెట్టడం కానీ, లేదా ప్యాకింగ్ సిస్టంలో మార్పులు కానీ, వర్క్కు సంబంధించినటువంటి అగ్రిగేషన్ విషయంలో కానీ జాగ్రత్త వహించడం వల్ల ఉత్తమోత్తమమైనటువంటి విషయాలు చేయవచ్చు. ఇక మనకు ఈ ఫిబ్రవరి మాసం అంతా చూసుకున్నట్టయితే ఈ సినీ రాజకీయ రంగాల వారికి కాస్త బాగా ఉందని చెప్పొచ్చు. ద్వితీయార్థము ప్రథమార్థము కూడా అద్భుతంగానే కనిపిస్తూ ఉంది. ఈ ప్రథమార్థము ద్వితీయార్థములో ఈ యొక్క విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఆన్సైట్ వెళ్ళే వాళ్ళు కానీ దయచేసి మీరు వెళ్ళేటప్పుడు అన్నీ కూడా ఏవైతే మీరు తీసుకెళ్ళాలనుకుంటున్నారో రాసుకొని వెళ్ళండి. మర్చిపోయేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయంలో, అలాగే ఈ యొక్క కుల వృత్తులు, చేతి వృత్తులు, రైతుల విషయంలో వస్తే కనుక విపరీతమైనటువంటి శత్రుబాధ కలిగే అవకాశం ఉంది. అంటే ఏవో ఒక మనిషి వల్ల, ఒక సిచ్యువేషన్ వల్ల మీరు బాగా బాధపడడం కానీ, ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడడం కానీ, పనులు చేయడం కానీ ప్రతి నిమిషం గమనించుకుంటూ ఉండండి. పిల్లలు దగ్గర లేకుండా ఎవరైతే వృద్ధాప్యంలో 60 సంవత్సరాలు పైబడి ఉంటారో వారు దయచేసి ఈ యొక్క విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఏమిటంటే కింది భాగం అంటే నడుము నుండి కింది భాగం అంతా కూడా విపరీతమైనటువంటి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, యూత్రస్ ప్రాబ్లం కానివ్వండి, అన్ని ప్రాబ్లమ్స్ లేవండి, చాలా ప్రశాంతంగా ఉన్నాయి అనుకున్న సమయంలో కాళ్ళకి ఏదైనా తగిలి బ్లీడింగ్ అవ్వడం అయినా జరుగుతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉండాలనే మేము చెబుతున్నాం. జాగ్రత్తగా ఉంటే ఇవన్నీ కూడా దాటుకొని ముందుకు వెళ్ళొచ్చు. ఎలా చెబుతున్నారండి ఇవన్నీ, మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదుగా అంటే గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. నిజంగా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place మాకు పంపించండి. డీటెయిల్డ్గా మీ జాతకం విశ్లేషణతో 60 నుంచి 70 పేజీల్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ 2025వ సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి పూర్తిగా మీ జాతకం మీకు చెప్పడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాలకు సంబంధించి అంటే విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్ర పఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి 24 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 24 వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం 9 సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే 9 సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని 9 రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిన నాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి 100కు 100% ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.